Hi friends, welcome to my channel. నేను మీ బొడ్డు శ్రావణి విలేజ్ వ్లాగ్స్. ఇవాళ రెసిపీ ఏంటంటే చేపల ఫ్రై. నా స్టైల్లో చేయండి, చాలా చక్కగా అయితే వస్తాయి, అలా క్రిస్పీగా కూడా ఉంటాయి. నేనైతే వేపుడు చేసేదైతే తీయలేకపోయాను, ఎందుకంటే నా హెల్త్ బాగోలేదు అది, అందుకనే వేపుడు చేయలేదు. అలానే ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఈ ఇవి మట్టి కలపడం మట్టికి చూపిస్తున్నాను చూడండి. అలా కలుపుకొని వేపుకుంటే చాలా బాగుంటాయి. చాలా చేప ముక్కల్ని శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్ వచ్చేసి. అలా కడిగిన తర్వాత వాటిని వేరే గిన్నెలో తీసుకోవాలి, ఎందుకంటే ప్లేట్లో క అన్ని ముక్కలు కలవవు కదా. అదిగోండి, కారం అయితే వేసుకోవాలి ఫస్ట్. రెండు స్పూన్లు అయితే వేసుకున్నా కారం నేను. రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ మనకు సరిపడంత సాల్ట్ వేసుకోండి, మీకు తెలిసింది కదా, సరిపడంత సాల్ట్ వేసుకోండి. అలాగే ధనియాల పొడి వేసుకోండి, స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా మనం ఇంట్లో తయారు చేసుకున్నది గరం మసాలా స్పూను, కార్న్ ఫ్లవర్ రెండు స్పూన్లు వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేసాను. అలాగే ఆయిల్ కూడా టూ టూ అల్లం పేస్ట్ మర్చిపోయాను, సారీ ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ వేసుకోండి ఒక ఒక స్పూను. అలాగే ఆయిల్ రెండు స్పూన్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత వాటిని చక్కగా ముక్క అవన్నీ పట్టేటట్లు మసాలాలన్నీ బాగా అలాగే వాటికి మసాజ్ చేయండి. ఇలా ఇలా అన్నీ కలపండి, చక్కగా స్మూత్గా మెత్తగా కలపండి, బాగా కలపండి. కలిపితే అవి ముక్కకు పట్టిద్ది. పట్టిన తర్వాత వాటిని మళ్ళీ ప్లేట్లోకి తీసుకుని వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకి కావాల్సినప్పుడు తినాలి అనుకున్నప్పుడల్లా ఫ్రిడ్జ్లో నుంచి తీసి డీప్లో అయితే పెట్టండి. ఫ్రిడ్జ్లో నుంచి డీప్లో నుంచి తీసిన తర్వాత వాటిని మా ఒక ఐదు నిమిషాల పాటు బయట ఉంచిన తర్వాత కూలింగ్ తగ్గినాక తీసి ముక్క మనం వేపుకుండమే. ఇవైతే మాకు తెలిసిన వాళ్ళు పక్కన చెరువు, అంటే పక్కనంటే పక్కన కాదు, కొంచెం దూరమే చెరువు పడుతున్నారు. వాళ్ళైతే ఒక చేప అయితే ఇచ్చారు వాళ్ళ మంచితనం మీద. వాళ్ళు మేము కూడా మా మా చెరువు పట్టడం మేము కూడా ఇస్తాం వాళ్ళకి వాళ్ళకి కూడా చేప వాళ్ళు ఇచ్చారు. సర్లే అని చెప్పేసి ఇది ఉత్తుగా చేయడం ఎందుకు, నేను ఎలా తయారు చేస్తున్నానో మీకు కూడా చూపిస్తే ఎలా వేపుకుంటారని చెప్పేసి నేను వీడియోలో యూట్యూబ్లో పెడదామని చెప్పేసి అనుకున్నాను. చూసారా పీస్ ఎంత ఉందో వచ్చి.
అలా అలా పట్టాలి పీస్కి వచ్చేసి చక్కగా నీట్గా. అలా చూడండి, ప్లేట్లో అయితే సర్వ్ చేసాను. అది తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒకసారి గమనించండి, ఎంతలాగా క్రిస్పీగా చూడడానికి అది క్రిస్పీగా వచ్చేసింది. అంతలాగా పట్టించాలి, ముక్కకు మసాజ్ చేయాలన్నమాట, మనుషులకు మసాజ్ చేసినట్టు. అర్థమైందా? ఇంతలాగా మనం చేస్తేనే అది తినడానికి బాగుంటుంది. ముక్క వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. మనకు కావాల్సినప్పుడు ఫ్రిడ్జ్లో ఎన్ని అవర్ ఎన్ని అంటే వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. Please like the video.